మిత్రమా, ఎన్ని అవమానాలు జరిగినా సహించు, ఎన్ని కష్టాలొచ్చినా ఎదిరించు, ఎన్ని మాటలు ఎవరు అన్నా కూడా ఓపికతో విను. ఎంత దుఃఖం వచ్చినా కూడా పెదవిపై చిరునవ్వుని చెరగనివ్వకు. ఎందుకంటే నీ లైఫ్లో జరిగే విషయాలన్నీ కూడా తారుమారయ్యి నీకు ఆపోజిట్గా ఉండేవాళ్ళే నీ పక్కన చేరి నీకు సపోర్ట్ చేసి ఏదో ఒక రోజు వస్తుంది. అప్పుడు నీ వాల్యూ ఏంటో అందరికీ తెలుస్తుంది మిత్రమా. వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మారిపోయారు కాదు, వాళ్ళ అవసరాన్ని బట్టి పరిస్థితిని బట్టి నీ దగ్గర అలా ప్రవర్తించారంతే మిత్రమా. తెలుసుకోవాల్సింది నీవే. బ్రతిమలాడి ఎవ్వరిని కూడా నీ జీవితంలో ఉండాలని ఎప్పుడు కూడా కోరుకోకండి. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏదైనా సరే ఎదుటివారి మనసులో నుంచి రావాలి. అలా బ్రతిమలాడి ఏర్పరచుకున్న బంధం ఏదైనా సరే కొంతకాలమే కదా మిత్రమా. ఆ తర్వాత నువ్వు ఎంత నమ్మకాన్ని, ఇష్టాన్ని, ప్రేమను చూపించినా నీ మనసు పడే ఆవేదన, మోస్తున్న బాధని నువ్వు తెలిపినా సరే వారికి అర్థం కాదు. అడిగే కొద్దీ వారికి ఇంకా అస్సలు ఇంకా లోకవైపోతావు మిత్రమా. అవసరానికి తమ దగ్గరకు వెళ్ళినంత వరకు చాలామంది ఆ డబ్బుదేముంది, మనుషులే ముఖ్యం, మనసులే ముఖ్యం అంటూ చిలక పలుకులు పలుకుతారు. తీరా మీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం ఎక్కడ ఆదుకోవాల్సి వస్తుందని మొహం చాటేస్తారు. ఇదే లోకం తీరు మిత్రమా. వెన్నుపోటు అంటే ఏంటో తెలుసా మిత్రమా? మన ముందు పొగడ్డం, మన వెనక తిట్టడం, మనం బాగుపడుతుంటే ఏడవడం, మనం బాధపడుతుంటే నవ్వడం, మనతో తీయగా మాట్లాడడం, మన వెనకే ఉంటూ వెన్నుపోట పడవడం, ఇదే నేటి మనుషుల తీరు మిత్రమా. ఎలుగుబంటి నల్లగా ఉందని కాకి వెక్కిరించిందట. ఇదేం విచిత్రమో కదా. నిజంగా చిత్రమే. మనిషి కూడా తన లోపాలు చూసుకోక ఎదుటివారి లోపాన్నే చూస్తున్నాడు మిత్రమా. మంచి మనసుతో స్నేహం చేయు, కానీ దూరం చేసుకోకు. అందంగా ఉన్నవారితో కన్నా తన చుట్టూ ఉన్నవారిని ఆనందంగా ఉంచేవారితోనే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. బంధుత్వం ఏదైనా సరే నాది అనుకుంటే బాధ్యత అవుతుంది, నాకెందుకు అనుకుంటే బరువు అవుతుంది మిత్రమా. నాది కాదు అనుకుంటే కనుమరుగవుతుంది. ఈ కాలంలో ఇరుగు పొరుగు కూడా కుటుంబ సభ్యుల్లా ఉండేవారు. ఈ కాలంలో కుటుంబ సభ్యులే ఇరుగు పొరుగు వారిలా మారిపోయారు. నీ ఎదుగుదల అంటే నీ ఎదురుగా నిల్చుని నీ ముఖం చూసి నీ గురించి మాట్లాడడం చేతకాని వారే నీ వెనుక నీ వ్యక్తిత్వాన్ని విమర్శిస్తూ మాట్లాడతారు. ఒకరిని మీరు ఎంత బాధ పెట్టినా అన్నీ మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారంటే వాళ్ళకి ఎవరూ దొరకరని అర్థం కాదు మిత్రమా. ఎవరికి ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళ మనసులో మీకు ఇచ్చారని అర్థం.
మాటలే కదా అని తేలిగ్గా తీసి పారేయకండి. ఎందుకంటే మాటలే మనుషుల మధ్య ఉన్న దూరాన్ని దగ్గర చేయగలవు, అదే దగ్గరను కూడా దూరం చేయగలవు. మాటలే మనుషుల జీవితంలో అమృతాన్ని నింపనుగలవు, విషాన్ని చిందించగలవు. అందుకే మాట జర జాగ్రత్త మిత్రమా. మనసులో విషయాన్ని పెట్టుకుని బయటికి నవ్వుతూ మాట్లాడేవాళ్ళు దయచేసి నా జోలికి రాకండి. ఎందుకంటే మీలాగా నక్క తెలివితేటలు నాకు లేవు. అందుకే మిమ్మల్ని ఎదుర్కొనే శక్తి కూడా నాకు లేదని అంటున్నాను. అర్థమవుతుంది కదా? అందమంత అంటే అందనంత వరకు అన్నీ అందంగానే ఉంటాయి. అందిన తర్వాత అందమైనవి కూడా అలసైపోతాయి. అవి మనిషైనా మనుషులైనా సరే, వస్తువైనా సరే. ఓపిక పట్టినంత కాలం మనకి మంచి వాళ్ళం అనిపిస్తుంది. ఎప్పుడైతే మనం ఓపిక నశించి పొరపాటున ఒక్క మాట అంటే అంతవరకు చేసిందంతా వదిలేసి ఒక శత్రువులా చూస్తారు. అది ఎవరో కాదు మిత్రమా, మనం ప్రేమించిన వాళ్ళే, మనల్ని ప్రేమించిన వాళ్ళే, మన అని మనం అనుకున్న వాళ్ళే. ఉదయం నిద్ర లేవగానే నీ దగ్గర రెండు అవకాశాలుంటాయి. ఆ రోజుని పాజిటివ్గా కొనసాగించడం లేదా నెగిటివ్గా కొనసాగించడం. అలాగే ఆశావాదిగా వ్యవహరించడం, నిరాశావాదిగా మిగలడం. నేనైతే ఆశావాదిగా ఉంటాను. ఏదైనా సరే మనం చూసేదాన్ని బట్టే ఉంటుంది కదా మిత్రమా. బంధుత్వం ఏదైనా సరే నాది అనుకుంటే బాధ్యత అవుతుంది, నాకెందుకు అనుకుంటే బరువు అవుతుంది, నాది కాదు అనుకుంటే కనుమరుగవుతుంది. మనిషి జీవితం మేడిపండు లాంటిది. మేడిపండు పైకి ఎంతో అందంగా కనిపిస్తుంది, కానీ లోపల అన్ని పురుగులే ఉంటాయి. మనిషి జీవితం కూడా అంతే మిత్రమా. ఒకరి జీవితం మరొకరు అందంగానే కనిపిస్తుంది, కానీ ఆ జీవితంలో దాగి ఉన్న కష్టాలు, కన్నీళ్ళు ఎవ్వరికి కూడా కనిపించదు. కాదంటారా? జీవితంలో పెద్ద సమస్యలన్నింటినీ కూడా చక్కదిద్దుకుని ముందుకు వెళ్తాము. కానీ ఏదైతే చిన్న సమస్యను ఊరుకుంటామో అదే ఊహకందని కష్టాలు తెచ్చిపెడుతుంది మిత్రమా. కాబట్టి కాస్త జాగ్రత్త. ఆకాశం అంటే ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు, అణువంత అర్థం చేసుకునే మనసు ఉండాలి. సముద్రమంత సంపద ఉంటే సరిపోదు, సమయానికి సాయం చేసే గుణం ఉండాలి. అదృష్టం అంటే అందం, ఐశ్వర్యం ఉన్నవాళ్ళు మన జీవితంలోకి రావడం కాదు, అర్థం చేసుకునే వాళ్ళు రావడమే నిజమైన అదృష్టం అంటే. చెప్పుడు మాటలు విని నోరు జారిపోక మిత్రమా. మీరు విన్నది అన్నది నిజం కాకపోతే అప్పటి వరకు మీ మీద ఉన్న మంచితనం, గౌరవం మంచిలా కరిగిపోతుంది.
ఆ తర్వాత ఎంత బాధపడినా సరే ప్రయోజనం శూన్యం. తప్పు చేయడం సహజం మిత్రమా, కానీ చేసిన తప్పును తెలుసుకునే మానసిక పరిజ్ఞానం లేకపోవడమే తప్పు. మన తప్పులను సరిదిద్దుకునే వారే ఉత్తములు. మనిషికి డబ్బిచ్చే ధైర్యం కంటే మనిషికి మనసిచ్చే అంటే నమ్మకం చాలా గొప్పది. అన్నీ అప్పగించాక కూడా ఆలోచిస్తున్నావంటే అది అక్రమ సంబంధమే. తానే సర్వస్వమని నమ్మక కూడా ఆలోచిస్తున్నావంటే వాళ్ళకి నువ్వు అన్యాయం చేస్తున్నట్టే. ఇందులో ఏది నిజం? కాస్త ఆలోచించు మిత్రమా. ఎవరికో ఒక్కరికీ సొంతమవడం నేర్చుకో, దాన్ని ప్రేమ అంటారు. వస్తువుని మార్చినట్టు మనుషుల్ని మారిస్తే దాన్ని ప్రేమ అని ఎస్సులు అనరు. ఏమంటారో చెప్పనవసరం లేదనుకుంటా. ఒక్క మాట మిత్రమా, ఎవరి దగ్గర ప్రేమను అడుక్కోవద్దు. మీకు నచ్చితే మీ ప్రేమను ఇచ్చి వెళ్ళిపోండి. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు కావాలనుకున్న ప్రేమ తిరిగి వస్తుంది. ఏదైనా సరే చేసుకోగలమనే అపోహ ఉండేది కొన్ని ఎప్పటికీ జరగవని కాలం చేసి చూపిస్తుంది మిత్రమా. వీలైనంత వరకు ఎదుటివారి నుంచి సహాయం ఆశించకు. నీ నిస్సహాయత వల్ల వాళ్ళకి తిరిగి సహాయం చేయలేకపోతే ఆ సహాయం నిన్ను తలదించుకునేలా చేస్తుంది. ఇది ఇలాగే ఉండాలని నిర్ణయించడానికి నువ్వు గీసేది బొమ్మ కాదు, ఇది జీవితం. విధి ఎవరినైనా సరే కీలుబొమ్మన చేసి తోలుబొమ్మలాట ఆడిస్తుంది మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, ఒక మగాడు స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకోవాలని అనుకుంటే అతడు ఎక్కువ కాలం నిరీక్షించలేడు. తన తొందరపాటు నిర్ణయాలతో లేనిపోని కష్టాలు కొని తెచ్చుకుంటాడు. అర్థమైందనుకుంటా. కాబట్టి కాస్త ఆలోచించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.